హలో అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. కేవలం పదే పది నిమిషాల్లో అయితే ఇలా స్వీట్ రెసిపీని అయితే చేయండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. కేవలం ఒక కప్పు గోధుమ పిండితో ఇలా హెల్తీగా అయితే చేసి పెట్టండి. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇందుకోసం ముందుగా అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ స్వీట్ ఈ స్వీట్ పూరీలను ఎలా ప్రిపేర్ చేయాలనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను పావు కిలో దాకా అయితే పిండిని అయితే తీసుకున్నానండి, గోధుమ పిండిని. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను. అలానే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి పిండి, ఉప్పు, ఆయిల్ బాగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా ఫామ్ కావాలండి మనం కలిపినట్లయితే. అలా అయితేనే మనం చేసే స్వీట్ పూరీలకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం స్వీట్ పూరీలు చేస్తున్నామని సాల్ట్ వేయడం అస్సలు మర్చిపోకండి. సాల్ట్ వేయడం వల్ల చాలా రుచిగా ఉంటాయండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ అచ్చంగా మనం చపాతి పిండి ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా అయితే తడుపుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు అయితే ఒక రెండు మూ రెండు నిమిషాల వరకు అయితే ఇలా ప్రెస్ చేస్తూ అయితే పిండిని అయితే మంచిగా అయితే తడుపు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చేసే పూరీలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా రుచిగా వస్తాయి. ఇలా ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని పైన అంతా పిండికి అప్లై చేసి మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనకైతే మళ్ళీ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా అయితే బెల్లం తురుము, అలానే ముప్పావు కప్పు దాకా అయితే నీళ్ళని వేసుకొని బెల్లం బాగా కరిగిపోయే వరకు అయితే మరిగించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లం ఉంటలన్నీ కరిగిపోయే వరకు అయితే కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయే లోపు అయితే మనం ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి పూరీలను అనేది అయితే చూసేద్దామండి. మళ్ళీ ఒకసారి మూత తెరిచి ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని అయితే మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని చపాతీ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా అంత పలసగా కాదు, అంత మందంగా కాదు, మీడియంగా అయితే చపాతీని అయితే చేసి పెట్టుకొని ఒక గ్లాస్ తీసుకోవాలి మీకు, లేదా ఒక ఏదైనా మూత అయినా సరే షార్ప్గా ఉన్న మూతను తీసుకొని ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో మనం చిన్న చిన్న పూరీల్లాగైతే ఒత్తుకోవాలండి. చాలా సన్నగా ఉండాలండి పూరీలో, పూరీలు వచ్చేసి అస్సలు పెద్దగా ఉండకూడదు. చిన్న టీ గ్లాసులు ఉన్నా సరే వాటితో అయితే ఒత్తుకోండి. ఇవి చూడడానికి చాలా బాగుంటాయండి. ఇలా చిన్న సైజులో ఉంటేనే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పెద్ద పెద్ద పూరీలు మాత్రం అస్సలు చేసుకోవద్దండి, చూడ్డానికి బాగుండవు, పిల్లలు కూడా ఇష్టంగా తినరండి. ఇలా చిన్న చిన్న పూరీలు అయితే పిల్లలకి చాలా బాగా వస్తాయండి. వాళ్ళు పట్టుకుంటే కూడా చేతులకైతే ఉంటాయి కాబట్టి ఇలా మొత్తం అన్ని పూరీలు కూడా ఒకే విధంగా అయితే ఇంకా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనకైతే బెల్లం కూడా కరిగిపోయిందండి. ఒకవేళ ఫిల్టర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో అయితే చేసుకోవచ్చు. నేను తీసుకున్న బెల్లం ఎలాంటి నలకలు కూడా లేదు కాబట్టి నేను అలానే ఉంచేసాను. పావు టేబుల్ స్పూన్ దాకా యాలకి యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఈ బెల్లంకి వచ్చేసి ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగిపోయి ఒక మరుగు వచ్చిన తర్వాత బెల్లం పాకం వచ్చేసి జిగురుగా ఉంటే సరిపోతుందంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం సిరప్ని అయితే పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనమైతే ఆయిల్కి డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపడా తీసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క పూరీలను అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా పైన ఆయిల్ చల్లినట్లయితే మనకు మంచి కలర్ అయితే చాలా త్వరగా వచ్చేస్తుందండి. అందులోనూ మనకు ఇలా గెరిటతో ఆయిల్ వేయడం వల్ల మనకు పూరి అనేది పొంగుతూ వస్తుందండి. చూడండి, ఇలా వీడియోలో చూస్తున్న విధంగా అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. మీకు ఎన్ని పడితే అన్ని వేయించండి. నేను ఇక్కడ ఫస్ట్గా అయితే ఇది ఒక్కటిని ఆయిల్ వేడైందో లేదనేసి అయితే చూస్తున్నాను. తర్వాత మిగతా అన్నీ కూడా వేసేసి అయితే వేయించుకుంటున్నానండి. చూడండి, ఇలా మనం వేయించుకున్న దాన్ని వెంటనే మనం పాకంలోకి అయితే వేసేయాలి. మిగతా అన్ని పూరీలను కూడా ఇదే విధంగా అయితే కాల్చుకోవాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా కాల్చుకొని అన్నిట్లను కూడా బెల్లం సిరప్లో అయితే వేసేసేయాలి. ఇలా బెల్లం సిరప్లో వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే అస్సలు ఉంచకూడదండి. అన్నిట్లకు బెల్లం సిరప్ కలిసేలాగైతే ఒకసారి కలుపుకొని తర్వాత సర్వింగ్ ప్లేట్లకి అయితే తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా రుచిగా ఉండి స్వీట్ పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒక కప్ గోధుమ పిండితో చేసిన ఈ హెల్దీ స్వీట్ పూరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన Star Anu Home ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. Thanks for watching.